ఐ పోలవరం మండలం ఎదుర్లంక గ్రామం శ్రీరామ నామస్మరణతో మారుమోగింది. అయోధ్యలో ఈ నెల 22న శ్రీరాముడి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించనున్న నేపథ్యంలో శ్రీరామ మందిరం ట్రస్ట్ నుంచి వచ్చిన శ్రీరామ మందిర చిత్రం, ఆహ్వాన కరపత్రం, అక్షింతలను ఇంటింటికి పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. గత 10 రోజుల నుండి ఎదుర్లంక రామాలయంలో స్వామివారి స్పర్శ అక్షింతలకు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం భజనలు, శ్రీరామ నామార్చన చేస్తూ ఊరేగింపుగా ఇంటింటికి వెళ్లి భక్తులకు అక్షింతలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, స్థానిక నాయకులు, ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు, యువత తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ. అందరికీ విన్నపం, అయోధ్యలోని శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈ శ్రీరామ స్పర్శ అక్షంతలని ప్రతి ఇంటింటికి ఇవ్వాలనేటువంటి యోజన చేశాం. ఈ దీని యోజనలో భాగంగా ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఈ యొక్క రామ స్పర్శ అక్షంతలు వస్తాయి. ఈ రామ స్పర్శ అక్షంతల్ని జనవరి 22వ తారీఖు.